హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నమ్మదగిన వాడు. God is good all the time. మంచివాడు. ఆయన మనల పట్ల సమస్తాన్ని కూడా మంచిదే చేస్తూ ఉంటాడు ప్రియులారా. అయితే మనము ఆయన మంచితనాన్ని గ్రహించలేకపోతే మేలులు పొందుకోలేమండి. పిల్లరా రండి, ప్రతిదినం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కదా, ఆయన వాగ్దానాల చేత తృప్తిపరుస్తూ ఉన్నారు. అయితే ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా మనం విందాము. మనం వినడం మాత్రమే కాదండి, ఇతరులకు కూడా వాటిని పరిచయం చేద్దాం. పరిశుద్ధ లేఖనాలను పరిచయం చేసి వారు కూడా దీవించబడేటట్టుగా నీవు నేనే కారణం కావాలని చెప్పి తెలియచేస్తున్నాను. యోహాను శుభవార్తలో పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నేను మిమ్మను లోకంలో నుండి ఏర్పరచుకుంటుని. The Gospel according to John fifteen nineteen. I have chosen you out of the world. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఖచ్చితంగా చెప్తున్నారు, ప్రభు నిన్ను నన్ను ప్రత్యేకపరుచుకున్నానని, నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నానని చెప్పి ఆయన మనకి వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవుడే మనల్ని మరి ఏర్పాటు చేసుకుంటే ప్రత్యేక పరిస్థితి అంతకంటే గొప్ప భాగ్యం ఏముంటుందండి? తన అధికారాన్ని ఇవ్వడానికి, తనతో జీవించటానికి, తనలోనే బ్రతకడానికి మనకి ఈ లోకములో నుంచి ఒక గొప్ప ప్రత్యేకతను ప్రభు మనకు అనుగ్రహించారంటే ఎంత గొప్ప భాగ్యమో కదా ప్రియ దేవుని బిడ్డలారా. మనల్ని హెచ్చించాలని మనల్ని ప్రత్యేకపరుచుకున్నారండి. ఒక ప్రత్యేకమైన సాధనాలుగా మనల్ని చేసుకోవాలని ఆయన మన లోకంలో నుండి ప్రత్యేకపరుచుకున్నారు, ఏర్పరచుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి పిలువబడిన వారు అనేకులైతే ఏర్పరచబడిన వాళ్ళు కొందరేనండి. అందులో ఆ కొందరిలో మనం ఉన్నామా లేదా ఆలోచన చేయాలి. ప్రియులారా, ప్రభు లోకమంతటినీ పిలిచాడండి, లోకమంతటినీ ప్రత్యేకపరచాలని ఆశపడుతున్నాడు. కానీ లోకము ఆయనను ఎరగలేకపోతా ఉంది. నిజ దేవుణ్ణి, ఏకైక దేవుడైన యేసయ్యను అంగీకరించలేకపోతా ఉంది. ప్రియులారా, దానితో పాటు మరి ఏకమైపోయిన వారందరూ లోకంలోనే ఉంటారు.
మరి లోకం నుంచి ప్రత్యేకపరచబడిన వారు సై మరి అయితే మాత్రం దేవుడు వారిని ఎంచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. మనం మార్కు సువార్తలో కనుక చూసినట్లయితే ఒకటో అధ్యాయంలో, రెండో అధ్యాయంలో, మూడో అధ్యాయంలో తన శిష్యులందరినీ మరి ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడు. అక్కడ వల వేస్తున్న ప్రజలను పిలిచాడు. వల వేస్తున్న వారిని పిలిచి వారిని ప్రత్యేకపరుచుకున్నాడు. నా వెంబడి రండి అన్నాడు. నా వెంబడి రండి అంటే వారు వలలు విడిచిపెట్టి ప్రభువుని వెంబడించినట్లుగా చూస్తున్నాం. రెండో అధ్యాయంలో, మూడో అధ్యాయంలో అలాగున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు వారిని ఏర్పాటు చేసుకున్నాడు, పిలిచాడు. ఆ పిలుపుకి లోబడ్డాడు లోబడ్డారు. ప్రభు సన్నిధానానికి వారు వచ్చారు, ప్రభుతో జీవించారు. పిల్లలారా, మరి లోకంలో చిరస్థాయిగా వారు నిలిచిపోయారండి. ఈ రోజున పన్నెండు మంది శిష్యుల కొరకు, తనతో పాటు పనిచేసిన వారందరి కొరకును మనం మాట్లాడుకోగలుగుతున్నామంటే దేవుడు వారందరినీ ఏర్పాటు చేసుకోవడం బట్టి. మరి ఈ రోజున ప్రభు నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాడు. నీవు నేను కూడా ఆయనకు ప్రత్యేకమైన వారం అని చెప్పి ప్రభు సెలవిస్తూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడంట? ఎక్కడి నుంచి ప్రత్యేకపరిచాడు? లోకంలో నుంచి. లోకం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఎవరైతే దేవునితో ఉంటారో వారిని ద్వేషిస్తా ఉంటది. నువ్వు దేవునితో ఉన్నానని అంటూ లోకం చేత ద్వేషించబడకుండా ఉన్నావంటే మనం దేవునితో ఉన్నట్టు కాదు అండి. ఖచ్చితంగా ప్రభుత్వం మనం ఉన్నప్పుడు లోకం ఏదో రీతిగా ఏదో రీతిగా మనల్ని హింసిస్తూనే ద్వేషిస్తూనే ఉంటుందండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునితో ఉన్నాము అనడానికి ఒక రుజువు ఇది అని చెప్పి తెలియచేస్తున్నాను. అయితే ఈ రోజున మనలందరినీ ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాటులో నీవు ఉండి లోకం నుంచి ప్రత్యేకపరచబడ్డావా లేదా నిన్ను నీవు పరీక్షించుకోవడానికి ఇది ప్రత్యేకమైన సమయం. ఎంత ప్రేమ ఆయన చూపించాడు అంటే జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన నిన్ను నన్ను ప్రేమించినట్లుగా వాక్యం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలలో ఇలా వ్రాయబడి ఉంది. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎడల పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాట కదా ఈ దేవుని బిడ్డలారా. మరి ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడండి. ఎందుకు? నిన్ను నన్ను ప్రేమించి, ప్రభు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడండి. జగత్తు పునాది వేయబడక మునిపే అంట ఆయన ప్రణాళికలో, ఆయన సంకల్పంలో నీవు నేను ఉండడం ఎంత గొప్ప భాగ్యం అండి. అయితే అది ఇప్పుడు మరి ఆచరణలోనికి వచ్చింది. మనం ఆయన ప్రియ పిల్లలముగా మారిపోయాం కాబట్టి లోకం నుంచి వేరై లోకానికి ప్రత్యేకించబడి లోకంలోనే ఉన్నప్పటికీ కూడా లోక ప్రజలకు వేరే ప్రత్యేకంగా ప్రభు కొరకు జీవిస్తూ ప్రభు నామాన్ని మహిమపరిచే వారంగా, ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా, గొప్ప చేసేవారంగా ఉండాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాలన్నింటినీ బాగు చేసి ఆ రీతిగా ప్రభు సన్నిధిలో నడిపించి ఆయన కొరకు వాడబడే పాత్రలుగా మలుచుకోవాలని, తను ఏ రీతిగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆయన చిత్త వృత్తి మన ఎడల నెరవేర్చబడాలని చెప్పి పరిశుద్ధుడైన దేవాది దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఆయన చిత్త ప్రకారంగా మనం నడు నడుచుకుందాము. ఆ ప్రకారంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెని ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. దీని వృత్తాంతంలో మొదటి గ్రంథంలో పదిహేడవ అధ్యాయం పదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీ పగవారందరినీ నేను అణచివేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా. అద్భుతమైన రీతిలో ప్రభు మన పగవారందరినీ కూడా అణిచివేస్తాడు, వారికి శత్రువులు కనబడకుండా చేస్తాడండి. ఆ వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన. మహాదేవుడా, మహోన్నతుడా, సర్వాధికారి, చక్కటి వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నావు ప్రభా. నాయన నేను భయంకరమైన దుర్దినాల్లో తండ్రి నాయన, ఈ లోక పరిస్థితులు నాయన భయంకరంగా ఉంటున్నప్పుడు నువ్వు మమ్మల్ని లోకంలో నుంచి ప్రత్యేకపరచుకున్నావు, లోకంలో నుండి ఏర్పాటు చేసుకున్నావు, పిలిచావు తండ్రి. నీకు స్తోత్రం నాయన. నీ పరిశుద్ధమైన పిలుపుకు లోబడి నీలో జీవించే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. సమస్త విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందుకోమని దేవానికి వందనాలు. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉండి విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ కొరకే బ్రతడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయనా నీకు వందనాలు. ప్రపంచ పరిస్థితులన్నింటినీ బాగు చేయమని వేడుకుంటున్నాను. యుద్ధాలు మాన్పండి ప్రభా నాయన, అరాచకాలు మాన్పండి దేవా, నీకు స్తోత్రాలు నాయన. దొంగలు, వ్యభిచారులు నాయన తండ్రి, నన్ను నీచమైన ప్రవర్తన జరిగిస్తున్న వారు ప్రభా, త్రాగుబోతులు, వ్యసనాలు ప్రభా, వీటన్నిటి నుంచి ప్రజలకు భద్రత దయచేయండి. యవ్వన బిడ్డలకు భద్రత దయచేయండి నాయన. స్త్రీ పురుషులు ప్రభా వారి ఇష్టానుసారంగా బ్రతకకుండా ప్రభా నాయన, నియమ నిబంధనల ప్రకారంగా నీ ఆజ్ఞలు చొప్పున నడుచుకోవడానికి కృప చూపించండి ప్రభా. ఆయన మా బిడ్డలందరిపైన నీ రక్తాన్ని కప్పుచున్నా, ముద్ర వేస్తున్నాం యేసు రక్తంలో ప్రభా. సహాయం చేసి మహిమ పొందుకోమని ఇది నా వాగ్దానం ప్రభా. లోకంలోంచి నువ్వు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావన్న సత్యాన్ని బిడ్డలు గ్రహించి నీ కొరకు సంపూర్ణంగా ప్రభా లోకానికి వేరే బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ఈ దినం ప్రభా మీరే మీ సన్నిధి మాతో ఉంచండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.